Hello hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వెదురు బొంగుల కోసం వచ్చామన్నమాట అడవిలోకి. అడవి అంటే కాదులేండి, మా ఊరి దగ్గర. మా ఆయన అయితే ఇది ఆల్రెడీ నరికారు, చాలా కష్టపడి లాగారనమాట. చూడండి ఎంత పొడవు ఉందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఇంటి వరకు మోసుకెళ్ళాలన్నమాట. ఇదంతా ఎందుకు అనేసి అంటే మా ఆయన వచ్చేసి Bamboo చికెన్ చేద్దాము అనేసి అన్నారు. Bamboo chicken bamboo biryani try చేద్దాం అనేసి అన్నారు అనమాట. సో అందుకనేసి ఇంత కష్టపడి చేయాల్సి వస్తుంది. పాపం ఒక్కరే చాలా కష్టపడి లాగారు, అస్సలు చాలా కష్టం ఇది దీంతో పని. సో ఇదైతే ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి మనకు కావాల్సిన సైజులో ముక్కలు అవి కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని Bamboo చికెన్ Bamboo బిర్యానీ ఎలా చేస్తారన్నది అది నెక్స్ట్ వేరే వీడియో అచ్చంగా చేస్తాను. ఇదైతే వ్లాగ్ అనమాట. అయితే కంటిన్యూ అవుతుంది. ఇవి తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి నీట్గా కట్ చేసి మొత్తం ప్రాసెస్ అంతా ఉంటుంది. వ్లాగ్ మొత్తం ఫుల్గా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడైతే చాలా బరువు ఉంటుంది, మా ఆయన మోసుకెళ్తారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత కష్టపడుతున్నాము.
చాలా మంది మీరు అడవుల్లో తిరుగుతుంటారు కదా, అక్కడ జంతువులు ఏమి ఉండవా, అడవి జంతువులు కానీ పాములు కానీ అలాంటివి ఏమి ఉండవా అని అడుగుతున్నారు. ఆ భయం ఏమి ఉండదా అని. మా అడవుల్లోనైతే మ్యాక్సిమం పాములు ఉంటాయి, అవి కూడా ఎక్కువ కనిపించవులేండి. ఇంకా జంతువుల విషయానికి వస్తే అడవి పందులు ఉంటాయి, ఎలుగుబంట్లు ఉంటాయి. ఇంకా దానికి మించి పెద్ద పెద్ద జంతువులు ఏమో క్రూర మృగాలు లాంటివి ఏమి ఉండవు. ఇంకా చిన్న చిన్నవి అయితే చెవుల పిల్లులు అలాంటివి ఉంటాయి కదా, సో అవి అయితే ఉంటాయి. కానీ ఈ పులులు, సింహాలు, కింగ్ కోబ్రాలు ఏమంటారు, అనకొండలు లాంటివి అయితే ఏమి ఉండవు. చిన్న చిన్న పాములు అయితే ఉంటాయి, కానీ వాటి పని వాటిది, మన పని మనది. అవి కనిపించినా మనం ఏం చేయకుండా ఉంటే అవి ఏం చేయవు. కనిపించినా వదిలేసి వెళ్ళిపోవడమే, అదే దాని పని అది చూసుకుంటాం, మన పని మనం చేసుకోవడం. ఇంకా అంతకు మించి పెద్ద పెద్దవి ఏమి ఉండవు. చాలా అడవిలోకి వెళ్ళినప్పుడల్లా వీడియో తీసినప్పుడల్లా అడుగుతున్నారు అనమాట. ఇదంటే ఒక్కడే మోసిస్తాడు. Bamboo చికెన్కి బిర్యానీ కోసం వాడే బొంగులు అయితే ఇవేనమాట. చిన్నదే నరికితే బాగుంది.
ఏదో కష్టపడదాం, ఇలాగెళ్ళి అలాగెళ్ళి అలా తీయాలి. కష్టపడదాం అంతే, ఎందుకంటే ముద్దు ఎండిపోద్ది.
మా ఆయన అయితే ఇంకో చెట్టు తీస్తున్నారు అనమాట. ఇప్పుడు నేను లాక్కు రావాలా?
ఫ్రెండ్స్ చూడండి, మా ఆయన అయితే తీసుకెళ్తున్నాను అనమాట. చాలా బరువు ఉంటుంది ఇదైతే. ఫ్రెండ్స్ నేనైతే కంప లాక్కొస్తున్నాను అనమాట. మా ఆయన వచ్చేసి దాహం వేసింది వాటర్ అది తీసుకెళ్ళనేసి అన్నారు. సో నేనేమో దగ్గరే కదా అని వాటర్ తీసుకురావడం మర్చిపోయాను. మర్చిపోలేదు, దగ్గరే కదా నీళ్ళు ఎందుకులే బే వచ్చేస్తాం కదా అనేసి తీసుకురాలి. పాపం వాళ్ళు ఆగడానికి కలిసిపోయాడు అనమాట. అందుకే కంప అయితే నేను ముందు తీసుకొచ్చేసి వాటర్ తీసుకెళ్ళాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ నేనైతే వాటర్ తీసుకొస్తున్నాను అనమాట. మా ఆయన ఆల్రెడీ ఒకసారి ఇంటికి వెళ్ళేసి ఒకటైతే పట్టుకెళ్ళిపోయారు, ఇంకా ఉన్నాయి కదా అనేసి నేనైతే వాటర్ తీసుకొస్తున్నాను. ఎండ లేదు కానీ బాగా ఉక్క పెడుతుంది అనమాట. ఫ్రెండ్స్ బొంగులు అయితే ఇంటికి తీసుకొచ్చేసామన్నమాట. మా ఆయన వచ్చేసి కట్ చేసేద్దామా అనేసి అన్నారు. కట్ చేసేద్దాం ఇంకెందుకు లేటు అనేసి అన్నాను నేనైతే. మా ఆయన అయితే కట్ చేస్తున్నారు, ఎంత ఎంత సైజు కావాలో అనేసి. నేనైతే నాకు తెలిసి పొడవు అయిపోద్దేమో అనేసి అంటున్నాను, ఇంకా తగ్గించాలని చెప్తున్నాను అనమాట. ఒక 4-5 బొంగులు అయితే కట్ చేస్తాను అనేసి అన్నారు. సరే అని చెప్పాను. కొల చూసుకుంటున్నారనమాట. ఇడ్లీ పాత్ర పెడదాం అనుకుంటున్నాం కాబట్టి దానికి తగ్గ సైజు ఇక్కడ చూసుకుంటున్నారనమాట. Bamboo బిర్యానీ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. మా ఆయన అయితే ఒక 5 చేశారనమాట. నాకు తెలిసి ఇవి కూడా పొడవైపోతాయని నేను చెప్తున్నాను. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలి. అండ్ అంతకన్నా ముందు పాడేరు వెళ్ళాలి. ఫ్రెండ్స్ Bamboo బిర్యాని చేయడానికి అయితే చికెన్ తేయడానికి పాడేరు వెళ్తున్నాం అనమాట. నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను. నేను మా ఆయన వెళ్తున్నాం. ఇప్పుడే వర్షం పడింది, ఇప్పుడిప్పుడే తగ్గుతుందనమాట. ఎప్పుడైతే పాడేరు వెళ్ళిపోదాం.
అంతేనా? కనిపించట్లేదు.
ఫ్రెండ్స్ పాడేరు అయితే వచ్చేసామన్నమాట. మీరు చూస్తున్నారా, రోడ్డు పొడవునా లైటింగ్ వేస్తున్నారు. ఈ మంత్లో 19 నుండి మా పాడేరు పండగ జాతర అనమాట. చాలా పెద్ద చేస్తారు, తెలిసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో అదైతే మార్చేశారనమాట డేట్లు, జూన్లో మార్చేశారు. సడన్గా మార్చేశారు, ఎందుకో తెలీదు. తల్లి ఘటాలు నిలిపే ప్లేస్ అయితే ఇదనమాట. మండపం అనేసి అంటారు కదా, మండపం అంటారా అదేనేమో. సో తల్లి ఘటాలు అయితే ఇక్కడే పెడతారు. చాలా పెద్ద పండుగ చేస్తారనమాట. నాకు తెలిసినంత వరకు చాలా మంది చుట్టాలు అయితే ముందే వచ్చేసారనమాట, పండగేమో అని. అంత పోస్ట్ పోన్ అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా చికెన్ షాప్కి అయితే వచ్చేసాం. మా ఆయనతో ఒక కోడి తీసుకున్నామన్నమాట. అసలే వర్షం పడింది, మొత్తం వాసన వాసన స్మెల్ అయితే చండాలంగా ఉండి నాకు కడుపు తిప్పేసి వామిటింగ్ వచ్చినట్టు అయిపోయింది అనమాట.
అసలు చికెన్ షాప్లో మటన్ షాప్లో ఎంత హైజీనిక్గా ఉండాలి, కానీ ఇక్కడ చూస్తే అస్సలు బాగోదు, నాకు ఎందుకో నచ్చదు. నేనైతే మా ఆయన ఫోన్ ఇచ్చేసి ఇదిగో నువ్వే వీడియో తీసుకో అనేసి ఫోన్ ఇచ్చేసి అయితే దూరంగా వెళ్ళి నిలబడ్డాను అనమాట. తర్వాత అయితే చికెన్ కొనేసుకొని ఇంటికి వచ్చేసాము. కూరగాయలు తెద్దాం అనుకుంటే డబ్బులు సరిపోలేవు, అందుకే టమాటా, వంకాయ, దొండకాయ అయితే కొని తెచ్చుకున్నాము. తర్వాత అయితే మా ఆయన బొంగులు క్లీన్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే మనం ఏదైనా వీడియో లాంగ్ వీడియో స్టార్ట్ చేస్తే చాలా టైం పట్టేస్తుంది అనమాట, చాలా అంటే చాలా. అందుకే మేము ఇప్పుడు టైం 2:30 అవుతుంది. ఇప్పుడు నుండి స్టార్ట్ చేస్తే ఇది ఏ టైం అవుతుందో తెలీదు. ఇదైతే లోపల బొంగు లోపల బూజులా ఉంటుంది, అదైతే నీట్గా క్లీన్ చేసుకోవాలి. మా ఆయన వచ్చేసి గరుకు పీచుతో పుల్ల కట్టేసి క్లీన్ చేస్తున్నారనమాట. మా లాస్య చూడండి చింపుల దయ్యంలో ఎలా ఉందో, స్కూల్కి వెళ్ళి వచ్చి చూడండి ఎలా తయారైందో. ఇప్పుడైతే మా ఆయన క్లీన్ చేస్తున్నారు. ఎందుకనేసి అంటే నేను మా ఆయన ఇప్పుడు దాకా తిట్టుకుంటూ గొడవాడుకుంటూ మా ఆయన గొప్ప చెప్పేసాను, నేను ఇలా చేద్దామంటే మా ఆయన అలా చేద్దాం అనేసి ఇంకా ఇద్దరికి ఈ విషయంలో తగాదాలు వచ్చేసాయి అనమాట. అయితే ఇందా నువ్వే చేసుకో, నేను అదే నేను వీడియో తీస్తాను, నువ్వు క్లీన్ చేసుకో అనేసి. నేను వచ్చేసి వేరే పీచుతో తోముతుంటే అలా కాదు ఇలా అనేసి గట్టిగా అరిచాడు అనమాట. సో మనకి ఈగో హట్ అయిపోయింది. ఈగో హట్ అయిపోతే ఈగో అయితే నువ్వే చేసుకో అని మా ఆయనకి అప్పచెప్పిస్తాను. చూడండి ఎలా ఎక్కిరిస్తున్నాడో. ఇంకా ఇదైతే క్లీన్ చేస్తున్నారు. ఆ చికెన్ అదే మేమైతే Bamboo బిర్యానీ అనేసి అన్నాం కదా, వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాము. ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు ఎవరెవరు చూసారో కామెంట్ చేయండి. ఫుల్గా వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి నేను thanks చెప్పాలి. ఎందుకంటే ఫుల్గా వీడియో చూస్తేనే ఆ వీడియో ఏంటి అనేది అర్థమవుతుంది. సగం సగం చూసి వెళ్ళిపోయి ఏదేదో పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్కి వెళ్ళి వీడియోస్ చూడండి. నా ఛానల్లో అయితే ఇలాంటి విలేజ్కి రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అది కూడా కామెంట్ చేయండి. మాకైతే మంచి మంచి వీడియోస్ చేయాలని ఉంది, కానీ పర్ఫెక్ట్గా పర్టికులర్గా ఇలాంటివి అని తెలియట్లేదు. మీకు ఎలాంటి వీడియోస్ మా నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మాకు కామెంట్స్లో పెడితే మేమైతే ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. మీరు ఏదంటే అది, అలానే ఏదో హెయిర్ వీడియోస్ అలాంటివి ఏమి అడగొద్దు. నేను దాని గురించి చెప్పాల్సిందంతా ఆల్రెడీ చెప్పేశాను. హెయిర్ వీడియోస్ అయితే అడగొద్దు. మా ఫ్యామిలీకి సంబంధించి, విలేజ్కి సంబంధించి, మా ట్రెడిషనల్కి సంబంధించి వీడియోస్ అయితే అడగండి, నేను ఖచ్చితంగా చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇంతవరకు చూసుంటే చాలా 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 thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. బాయ్ అందరికీ, బాయ్ బాయ్.